ఎండాకాలంలో వడదెబ్బ చాలా ఎక్కువ ఉంటుంది. వడదెబ్బల లక్షణాలు ఏంటంటే కళ్ళు తిరగడం, లేకుంటే మొత్తం బాడీ అంతా పొడిబారిపోవడం, లేకుంటే దాహం అతిగా వేయడం, లేకుంటే మూత్రం మంటగా ఉండడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. తీవ్రమైన లక్షణాలు ఏంటంటే చక్క అంటే కళ్ళు తిరిగి పడిపోవడం, లేకుంటే తుమ్ము, వాంతులు, విరేచనాలు ఎక్కువ అవడము, బాడీ టెంపరేచర్ అంటే జ్వరం లాంటి లక్షణాలు, ఒళ్ళు ఒళ్ళు నొప్పులు అవన్నీ వస్తాయి. ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా హాస్పిటల్ రండి. మళ్ళీ ప్రాథమిక లక్షణాలు అనేటివి ఏంటంటే వడదెబ్బ తగిలినప్పుడు మనకు పేషెంట్ మనం బాడీ అంతా డీహైడ్రేట్ అవుతుంటుంది, ప్లస్ కళ్ళు తిరగడము ఇలాంటివి ఉంటుంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ప్లస్ ఏంటంటే మనం ఎక్కువ నీడ ప్రదేశంలో ఉండాలి. బయట ఎండ ఎండలో తిరగకుండా నీడ ప్రదేశంలో మనం ఉంటే ఆ ప్రాథమిక లక్షణాల నుంచి మనం గట్టెక్కచ్చు. లేకుంటే ఇంకా మనకు వాంతులు కానీ విరేచనాలు, జ్వరం లాంటి లక్షణాలు వస్తే మాత్రం ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తాం. దానికి సంబంధించి అక్కడ ఫ్లూయిడ్స్ పెట్టడం కానీ, ఓఆర్ఎస్ కంప దానికి సంబంధించిన పారాసిటమాల్ ట్యాబ్లెట్స్, జింక్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనము ఒకవేళ పేషెంట్ కానీ స్టెబిలైజ్ అంటే మన బాగా ఎక్కువ డీహైడ్రేట్ అయితే మాత్రం ఇన్పేషెంట్గా చేసుకొని మనం దగ్గరలోని మన సామాజిక ఆరోగ్య కేంద్రం డిచ్పల్లికి కానీ లేకుంటే మన జిహెచ్ కానీ రిఫర్ చేస్తాం. అది ఏంటంటే మన ఇక్కడ ఇన్ హౌస్ అంబులెన్స్ ఉంది, దాని నుంచి మనం పంపిస్తాం. దాన్ని ఆ లక్షణాలు గుర్తించడం అనేది మనం ఇక్కడ తీవ్రమైన నుంచి అతి తీవ్రమైన లక్షణాలను మనం ఇక్కడ హాస్పిటల్లో గుర్తించడం జరుగుతుంది. అటువంటి పేషెంట్కి ఇక్కడ మనకు అయితే ఇక్కడ ఇందల్వాయిలో ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ కానీ ఫర్దర్ ట్రీట్మెంట్ అవసరం ఉంటే మాత్రం మనం డిచ్పల్లికి కానీ నిజామాబాద్ కానీ పంపించడం జరుగుతుంది.